ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 43వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, దేవుడు యూదా జనాంగాన్ని బబులోను చెరలో నుంచి విడిపించుట, వారిని ఆశీర్వదించుట అనేది ప్రాముఖ్యంగా మనం చూడవచ్చు. గత దినం 3 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 3 వచనాలు. ఆయన సృజించినటువంటి దేవుడు, ఆయన సృజించినటువంటి దేవుడు. 2 విమోచకుడు, 3 పిలిచిన దేవుడు, 4 కాపాడే దేవుడు, ఐదవదిగా ప్రేమించే దేవుడు. గత దినం ఈ 4 విషయాల గురించి మనం ధ్యానం చేసుకున్నాం. సృజించినవాడు, విమోచించినవాడు, పిలిచినవాడు, కాపాడువాడు. 4వ వచనాన్ని మనం చదివితే, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవుని దృష్టికి ప్రియుడవు. అందుకే ఇశ్రాయేలీల్ని ఆయన ప్రత్యేక జనముగా చేశారు. ప్రత్యేక జనముగా చేశారు. నిర్గమకాండం 19వ అధ్యాయం 5-6 వచనాలు. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు. సమస్త భూమియు నాదే గదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీయులతో పలకవలసిన మాటలు ఇవే అని దేవుడు మోషేతో చెప్పారు.
మీరు నా మాట విని నా నిబంధన అనుసరించి నడిస్తే మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యమవుతారు. కాబట్టి తన ప్రత్యేకమైన జనాంగంగా చేసుకున్నాడు. ఈనాడు మనల్ని కూడా పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చదివితే, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అంటాడు. మనల్ని పిలిచాడు, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలిచి ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, ఆయన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు. ఇశ్రాయేలీలను మొదట దేవుడు శిక్షించి తర్వాత మరలా ప్రేమించాడు. శిక్షించి నశింప చేయలేదు. శిక్షించి వారిని గుణపరిచి వారు మరలా ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన ప్రేమించి వారిని హెచ్చించి ఆయన దృష్టికి వారిని గనులుగా చేశాడు, గనులుగా చేశాడు. అందుకే నిన్ను ఆశీర్వదించి వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించి వారిని శపిస్తాను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అని దేవుడు అబ్రహామును ఏర్పాటు చేసుకున్నప్పుడు అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానం. 91వ కీర్తన మనం చదివితే 91వ కీర్తన 14వ వచనం, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతనిని ఘనపరచెదను అంటాడు. కాబట్టి దేవుడు తన దృష్టికి మనల్ని ప్రియులుగా చేసుకుని గనులుగా చేశాడు, గనులుగా చేశాడు. యోహాను సువార్త 12వ అధ్యాయం 26వ వచనం, ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును.
మనం ప్రభువుని సేవిస్తే ఆయన మనల్ని ఘనపరుస్తాడు. ఇంకా భక్తుడు అంటున్నాడు, నీవు నా దృష్టికి ప్రియుడవైతివి కనుక ఘనుడవైతివి. ఈనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సంఘమును కూడా ఘనపరిచాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. సంఘాన్ని ప్రేమించి సంఘమును హెచ్చించాలని, పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట నిలబెట్టుకోవాలని తన్ను తానే మన కొరకు అప్పగించు. సంఘం అంటే ఎవరు? మనమే. కాబట్టి సంఘమును ప్రేమించి ఆయన ఘనపరుస్తూ ఉన్నాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 5-6 వచనాల్లో ఆయన సమకూర్చు దేవుడు. ఆయన ఎవరు? సమకూర్చే దేవుడు. సృజించినవాడు, విమోచించినవాడు, పిలిచినవాడు, కాపాడువాడు, ప్రేమించేవాడు, సమకూర్చే దేవుడు. 5-6 వచనాలు మనం చూస్తే, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను, అప్పగింపుమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను, బిగబట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను, దూరము నుండి నా కుమారులను, బూదిగంతముల నుండి నా కుమార్తెలను తెప్పించుము. ఇక్కడ సమకూర్చు దేవుడు, భయపడకుము. ఈ మాట తన భక్తులకు ఆయన ఇస్తున్నటువంటి అభయం. ఏమంటున్నాడు ఇక్కడ ఆయన? నిన్ను సమకూరుస్తాను, నిన్ను రప్పిస్తాను, నిన్ను రప్పిస్తాను. దేవుడు ఇశ్రాయేలీలను సమకూర్చాడు.
అంటే దేవుడు చేయబోయేటువంటి గొప్ప కార్యం ముందే చెబుతున్నాడు. తూర్పు నుంచి, పడమర నుండి, ఉత్తరము నుండి, దక్షిణం నుండి కోరెషు కాలంలో దేవుడు సమకూరుస్తాడు. ముందుగానే చెబుతూ వచ్చాడు ఆయన. తన ప్రజలైనటువంటి యూదులకు, ఆయన ఏర్పరచుకున్న అబ్రహాం సంతతి వారికి ముందుగానే చెబుతూ వచ్చాడు. ఇదిగో మీరు నా మాట వింటే నేను మిమ్మల్ని దేశంలో ఉండనిస్తాను, మీరు నాకు వ్యతిరేకంగా తిరిగితే మిమ్మల్ని దూర దేశాల్లోకి చెదరగొడతాను. అక్కడ మీరు మరలా మనసు మార్చుకుని మార్పు చెంది నా వైపు తిరిగితే నేను మళ్ళా మళ్ళా ఈ ప్రశస్తమైన దేశంలోనికి మిమ్మల్ని తీసుకువస్తానని ప్రభు ముందే చెప్పారు. సమకూరుస్తాను, రప్పిస్తాను అంటున్నాడు. అన్ని దిక్కుల నుండి ఉన్నటువంటి ప్రజల్ని ఆయన రక్షిస్తాడు, ఆయన మళ్ళా సమకూరుస్తాడు అన్నమాట. అలాగే ఇశ్రాయేలీలను ఎన్నో మార్లు ఆయన సమకూర్చాడు. ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 3వ వచనం. ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయం 3. నేను నీకు మొదటి నుంచి చదువుతాను. నేను నీకు వినిపించిన ఈ సంగతులన్నీ అనగా దీవెనయు శాపము నీ మీదకు వచ్చిన తర్వాత నీ దేవుడైన యెహోవా నిన్ను వెళ్ళగొట్టించిన సమస్త జనముల మధ్యను వాటిని జ్ఞాపకం చేసుకుని నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి నేడు నేను నీకు ఆజ్ఞాపించు సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ ఆయన మాట నీవును నీ సంతతి వారు వినిన ఎడల నీ దేవుడైన యెహోవా చెరలోని మిమ్మును తిరిగి రప్పించు. ఆయన మిమ్మల్ని కరుణించి నీ దేవుడైన యెహోవా ఏ ప్రజలలోనికి మిమ్మల్ని చెదరగొట్టెనో వారిలో నుండి తాము మిమ్మల్ని సమకూర్చి రప్పించును. కోరెషు కాలంలో చెరలోకి వెళ్ళిపోయినటువంటి అష్షూరీయుల్ని, క్షమించాలి, అష్షూరీయులు చెరలోకి వెళ్ళిపోయిన ఇశ్రాయేలీల్ని, బబులోను చెరలోనికి వెళ్ళిపోయిన యూదా రాజ్య ప్రజల్ని కోరెషు కాలంలో ఆయన తిరిగి సమకూర్చాడు. ఈనాడు కూడా యూదులను అన్యులను ఒక సంఘముగా కూర్చాడు. ఈనాడు యూదులు, మనం అన్యజనులైనటువంటి మనం దేవుని సంఘముగా ఎంచబడుతున్నాం, పిలువబడుతున్నాం. అందుకే యోహాను సువార్త 10వ అధ్యాయం 16వ వచనం చదివితే, యోహాను సువార్త 10వ అధ్యాయం 16వ వచనం, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను. అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును అగును. ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు నాకు కలవు. ఈ దొడ్డి అంటే యూదులు, వేరే గొర్రెలు అంటే అన్యులు. అన్యులను కూడా ఆయన తోడుకుని వచ్చి అప్పుడు మంద ఒక్కటే కాపరి ఒక్కడే అవుతాడు. కాబట్టి ఈనాడు మనల్ని కూడా, అన్యజనులైనటువంటి మనల్ని యూదులతో పాటు, అంటే ఆయన్ని అంగీకరించిన, క్రీస్తును అంగీకరించిన యూదులతో పాటు ఒకే సంఘముగా దేవుడు మనల్ని సమకూర్చాడు. సమకూర్చడమే కాదు, వారి మధ్య ఉంటాడు, వారి మధ్య ఉంటాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనం, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యను ఉందునని చెప్పాను. కాబట్టి వారిని నా కుమారులు, నా కుమార్తెలు అంటున్నాడు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 26 నుంచి, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. కాబట్టి దేవుడు మనల్ని తన కుమారులుగా కుమార్తెలుగా పిలుస్తున్నాడు. ఇందులో భేదమేమి లేదు. యూదుడు లేదు, అన్యుడు లేదు, గ్రీసు దేశస్థుడు లేదు, దాసుడు లేడు, స్వతంత్రుడు లేదు, పురుషుడని లేదు, స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మనం అందరము ఒక్కటే ఉన్నాం. అందుకే హోషేయ గ్రంథంలో ఇశ్రాయేలుల గురించి చెప్పబడినటువంటి మాట మనం వింటే, హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం 10-11 వచనాలు, ఇశ్రాయేలీల జనసంఖ్య అమితమై లెక్కలేని సముద్రపు ఇసుకంత విస్తారమగును. ఏ స్థలమందు మీరు నా జనులు కారన్న మాట జనులు వారితో చెప్పుదురో ఆ స్థలముననే మీరు జీవము గల దేవుని కుమారులై ఉన్నారని వారితో చెప్పుదురు.
యూదావారును ఇశ్రాయేలు వారును ఏకముగా కూడుకొని తమ పైన ఒకరినే ప్రధానిని నియమించుకొని తామున్న దేశములో నుండి బయలుదేరుదురు. ఆ యెజ్రెయేలు దినము మహాప్రభావం గల దినముగా ఉండును. కాబట్టి ఈనాడు మనల్ని కూడా దేవుడు తన కుమారులుగా కుమార్తెలుగా చేశాడు, సమకూర్చాడు, సృజించాడు, విమోచించాడు, పిలిచాడు, కాపాడాడు, ప్రేమించాడు, సమకూర్చాడు. ఆఖరిగా తన నామాన్ని ఇచ్చాడు. 7వ వచనం మన భాగంలో చూస్తే 7వ వచనం, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము, నేనే వారిని కలగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే అంటాడు. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ అంటాడు. దేవుడు తన నామాన్ని ఇచ్చాడు. దేవుడు ఇశ్రాయేలీలను దత్తపుత్రులుగా స్వీకరించి ఆయన నామాన్ని ఇచ్చాడు. ఆయన నామాన్ని ఇచ్చాడు. ఈనాడు క్రీస్తు యేసునందు మనలను కూడా దేవుడు దత్తపుత్రులుగా స్వీకరించాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 15వ వచనం, ఏలైనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాం. కాబట్టి దేవుడు మనల్ని దత్తపుత్రులుగా దాస్యపు ఆత్మనివ్వలేదు మనకు. మరలా మనం భయపడడానికి దాస్యపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్ర ఆత్మను పొందుతుంది. ఈ ఆత్మ కలిగి ఉన్నాం కనుక ఈరోజు మనం తండ్రి అయిన దేవునికి మొరపెడుతున్నాం. తండ్రి అబ్బా అని మొరపెడుతున్నాం. తండ్రి అని పిలిచేటువంటి అంత స్వాతంత్ర్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఎందుకు? మనల్ని దత్తపుత్రులుగా చేసుకున్నందుకు. గలతీ పత్రిక 4వ అధ్యాయం 4-5 వచనాలు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రముకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడినవాడు ఆయన. మనము దత్తపుత్రులం కావాలని ఆయన ధర్మశాస్త్రమునకు లోబడిన వాడయ్యాడు. అంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి కొట్టివేశాడు.
అందుకే శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు అంటే మనల్ని తన దత్తపుత్రులుగా చేసుకోవడానికి. దత్తపుత్రులుగా చేసుకోవడమే కాదు, ఆయన తన నామాన్ని ఇచ్చాడు. ఆయన తన నామాన్ని ఇచ్చాడు. ఏ నామం ఇచ్చాడు? క్రైస్తవులు అనే నామాన్ని ఇచ్చాడు. అపొస్తలుల కార్యములు 11వ అధ్యాయం 26వ వచనం. వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహు జనములకు వాక్యమును బోధించారు. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. కాబట్టి ఆయన నామాన్ని ఇచ్చాడు. ఆయన మహిమ నిమిత్తమే మనల్ని ఉంచాడు. ఆయన మహిమ నిమిత్తమే మనల్ని ఉంచాడు. మన భాగంలోకి వస్తే 21వ వచనం, 21వ వచనం, నా నామం నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రము ప్రచురం. ఆయన గొప్పతనాన్ని చాటిస్తారు, ఆయన గొప్పతనాన్ని ప్రకటిస్తారు. కాబట్టి ఆయన మహిమ నిమిత్తమే దేవుడు మనల్ని సృష్టించాడు. క్రీస్తు యేసునందు నూతన సృష్టిగా చేశాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం, యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనం, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును అంటాడు. మనం ఫలిస్తే తండ్రికి మహిమ. కాబట్టి మనల్ని కలగజేసింది ఎందుకంటే ఆయన మహిమ నిమిత్తము, ఆయన మహిమ నిమిత్తం. కాబట్టి 7 వచనాలు మనం చూస్తే దేవుడు మనల్ని సృజించాడు, దేవుడు మనల్ని విమోచించాడు, దేవుడు మనల్ని పిలిచాడు, ఆయన మనల్ని కాపాడుతున్నాడు, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. చెదరిపోయినటువంటి మనల్ని మరలా తన వైపు త్రిప్పుకొని సమకూరుస్తున్నాడు. ఆయన నామాన్ని మనకు ఇచ్చాడు. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.